కొత్తగా పెళ్ళైన జంట కొన్ని నెలలు సంతోషంగానే ఉంటారు. అయితే రోజులు గడిచే కొద్దీ వైవాహిక జీవితం బోర్గా అనిపించడం స్టార్ట్ అవుతుంది. అలాంటి సమయంలో భార్యను సంతోషపెట్టాలి. దాని కోసం భర్త ఈ పనులు చేయాలని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇక్కడ చూద్దాం. ఎల్లప్పుడూ గౌరవించాలి. మీరు వెళ్ళే ప్రదేశానికి మీతో పాటు మీ భార్యను కూడా తీసుకెళ్ళినప్పుడు ఆమెను జాగ్రత్తగా చూసుకోండి. ఆ సమయంలో మీ భార్య మీ నుంచి గౌరవాన్ని కోరుకుంటుంది. దాని వలన మీ వైవాహిక బంధం కూడా బలపడుతుంది. తన భర్త తనకు తగినంత గౌరవాన్ని ఇస్తున్నాడని ఆమె కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. స్నేహితుడిలా ఉండండి. భార్యాభర్తలు ఫ్రెండ్స్లా ఉండటం వలన ఆనందంగా సాగుతుంది. ఎందుకంటే మంచి చెడులో ఇద్దరూ ఒకరికొకరు తోడుగా నిలబడాలి. అలాగే ఒకరి అవసరాలను ఇంకొకరు అర్థం చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన భార్యాభర్తల మధ్య ప్రేమ పెరిగి మీ బంధం బలపడుతుంది. ఇద్దరూ సమానమే. ఏ విషయంలోనైనా ఇద్దరూ సమానమని అనుకోవాలి. అలాగే మీ భార్యను కూడా సమానంగా చూస్తే ఆమెంటో మీకు త్వరగా అర్థమవుతుంది. భర్త తన భార్యపై చీటికి మాటికి గొడవలకు వెళ్ళకూడదు. నా కన్నా నీ సంపాదన చాలా తక్కువ అని ఎప్పుడూ మీ భార్యను కించపరచకూడదు. ఇద్దరూ కూర్చొని కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.